Breaking news చూస్తున్నాం. తమిళనాడు నుంచి తిరుచెందూరులో ఘోరం చోటు చేసుకుంది. మనప్పాడు సముద్ర తీరంలో పడవ మునిగి తొమ్మిది మంది మరణించారు. ప్రమాద సమయంలో బోట్లో మొత్తం ఇరవై ఒక్క మంది ప్రయాణికులున్నారు. ఏడుగురు గల్లంతయ్యారు. సముద్ర తీరంలో విహారానికి వెళ్లిన సమయంలో ఈ ప్రమాదం జరిగింది. అలల ధాటికి పడవ ఒక్కసారిగా తిరగబడింది. గల్లంతైన వారి కోసం ఇంకా గాలింపు చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. మృతుల్లో ఇద్దరు పిల్లలు, ముగ్గురు మహిళలు ఉన్నట్లుగా తెలుస్తోంది. మొత్తం తొమ్మిది మంది మృతి చెందినట్లుగా తెలుస్తోంది. ఇరవై మంది గల్లంతయ్యారు. పడవ ప్రమాదానికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి దినకర్ అందిస్తారు. దినకర్, ప్రమాదం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఇంతవరకు ఎవరినైనా ఆచూకీ ఏమైనా లభించిందా?
దాదాపు ఏడు గంటల సమయం ప్రాంతంలో ఈ సంఘటన చోటు చేసుకున్నట్టు మనకు అందుతున్నటువంటి సమాచారం. దాదాపు ముప్పై ఆరు మంది ప్రయాణికులతో వెళ్తున్నటువంటి బోటు ఒకసారిగా అలల తీరంలో అలలు దాటి ఎక్కువ అవ్వడంతో ఒకసారిగా బోల్తా పడింది. ఇందులో ముప్పై ఆరు మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నట్టుగా మనకు సమాచారం. తమిళనాడు టూరిజానికి సంబంధించినటువంటి ఈ బోట్ లో దాదాపు ముప్పై ఆరు మంది ప్రయాణిస్తున్నప్పుడు ఒక్కసారిగా భారీ ఎత్తున అలలు రావడంతో ఒకసారిగా బో బోటు బోల్తా పడింది. అందులో భాగంగానే ఒకసారి అక్కడ రెస్క్యూ చేయడానికి కూడా ఎలాంటి ఎక్విప్మెంట్ కూడా లేకపోవడంతో డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో సెల్వరాజు ఆయన కూడా ఆ పట్టు తప్పిపోవడంతో పూర్తి స్థాయిలో ఈ ఘోరమైనటువంటి ప్రమాదం చోటు చేసుకుంది. అందులో భాగంగానే దాదాపు ఇప్పటి వరకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అయితే తొమ్మిది మంది చనిపోయారు. అందులో మహిళలు అధికంగా ఉన్నారు, ఇద్దరు చిన్నారులు ఉన్నట్టు సమాచారం. అలాగే ఇద్దరు మగవాళ్ళు కూడా ఉన్నట్టు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏడు మంది వరకు కొద్ది కొద్ది మందిని రెస్క్యూ టీములు కాపాడాయి. వాళ్ళందరినీ కూడా తిరుచెందనూరు హాస్పిటల్ తీసుకొచ్చి చికిత్స అందిస్తున్నటువంటి విజువల్స్ ని మనం చూస్తున్నాం. అయితే మిగిలిన వాళ్ళకి సంబంధించి కూడా రెస్క్యూ టీంలు ఆపరేషన్ లో పాల్గొంటున్నాయి. వాళ్ళ యొక్క ఆచూకీని కనుక్కోవడానికి కూడా అక్కడ ప్రయత్నం అక్కడ ప్రయత్నం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుంది. అయితే ఒక్కసారిగా అలలు ఇలా ఉధృతంగా రావడంతో ఈ యొక్క బోటు బోల్తా పడిందని కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. ఇప్పుడే హాస్పిటల్ దగ్గరికి కొద్దిమంది హాస్పిటల్ దగ్గరికి అధికారులు కూడా హుటాహుటిన బయలుదేరడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ తో పాటు ఎస్పీ కలెక్టర్ కూడా అక్కడికి వెళ్లి ప్రమాదం జరిగినటువంటి సంఘటనకు సంబంధించి సమాచారాన్ని కూడా సేకరిస్తున్నటువంటి విజువల్స్ ని మనం చూడొచ్చు. అధికారులు కూడా లోపలికి వెళ్తున్నారు. సో అయితే ఈ యొక్క ఈ ముప్పై ఆరు మందిలో ఇంకా ఎంతమంది ఉన్నారు, పిల్లలు ఉన్నారా, ఎక్కువగా మగవాళ్ళు ఉన్నారా అన్న దానికి సంబంధించి కూడా ఇంకా సమాచారం తెలియాల్సి ఉంది.
దినకర్,
అయితే జరిగినటువంటి ప్రమాదం ఈ రోజు అమావాస్య అన్న సెంటిమెంట్ కూడా కొద్దిగా ఉండడంతో ఒకసారి అలలు ఎక్కువగా ఎగిసిపడ్డాయని చెప్పి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులు కూడా
అఫ్ కోర్స్ సైంటిఫికల్ గా కూడా అమావాస్యకి పౌర్ణమికి అలల ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఆటుపోట్లు అంటూ ఉంటారు వీటిని. అలల ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే నాటు పడవ అంటే వేరే విషయం, కానీ ఇది టూరిజం బోట్ అంటున్నారు. దానికి లైఫ్ జాకెట్స్ ఉంటాయి కదా, టూరిజం బోట్ మ్యాండేటరీ కదా లైఫ్ జాకెట్స్ ధరించడం. ధరించినా కూడా ఇలా జరిగిందా, అసలు ధరించలేదా?
అంటే దీనికి సంబంధించి సమాచారం ఇంకా రావాల్సి ఉంది. దాదాపు ఐదు నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో ఈ యొక్క ఘటన జరిగినట్టుగా మనకు సమాచారం. సాధారణంగా తమిళనాడులో ఉన్నటువంటి టూరిజం బోర్డులకు సంబంధించి లైఫ్ రిస్క్ రెస్క్యూ టీంలు కూడా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఒక్కొక్క బోటుకు ఇద్దరు లేదా ముగ్గురు కూడా ఉంటారు. దాంతో పాటు లైఫ్ జాకెట్స్ కూడా వేయాల్సి వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అది మనపాడు సముద్ర ప్రాంతం ఏరియాలో జరిగినట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే అది పూర్తి స్థాయి లోపలికి వెళ్ళారా లేకపోతే ఎంత దూరం వెళ్ళారన్న దానికి సంబంధించి కూడా తేలాల్సి ఉంది. అయితే ఒక ఐదు నుంచి ఎనిమిది కిలోమీటర్ల లోపలికి వెళ్ళినప్పుడు ఈ యొక్క అలలు అధికంగా వచ్చాయి. అది తర్వాత ఉధృతంగా రావడంతో ఈ యొక్క ఘటన జరిగింది. సాధారణంగా అమావాస్య పూర్ణిమ సమయంలో అలల ఉధృతి ఎక్కువగా ఉంటుంది. సాయంత్రం ఐదు తర్వాత అక్కడ కానీ ఇక్కడ కూడా చాలా సముద్ర తీర ప్రాంతాల్లో కూడా టూరిజాన్ని బంద్ చేయడం జరుగుతుంది. అయితే ఒక్కసారిగా ముప్పై ఆరు మంది ఉన్నటువంటి బోటు ఎలా వెళ్ళింది, ఏం ఎలా జరిగింది ప్రమాదం దాని ప్రమాదం అన్న దానికి సంబంధించి కూడా అధికారులు సమాచారం సేకరిస్తున్నారు.
All right
మరి చూడాలి, దీనికి సంబంధించి మరింత అప్డేట్స్ వస్తాయి. ఎందుకంటే ముప్పై ఆరు మంది ఉన్నటువంటి బోటులో దాదాపు తొమ్మిది మంది మృతి చెందగా ఏడు మందిని ఇక్కడ తిరుచెందనూరు హాస్పిటల్ తీసుకొచ్చారు. సో ఇంకా మిగిలినటువంటి ఇరవై మంది పరిస్థితి ఏంటన్న దానికి సంబంధించి కూడా ఆచూకీ లభ్యం కావాల్సింది. మరి ఇక దీనికి సంబంధించినటువంటి అధికారులు కూడా అక్కడ ప్రయత్నాలు చేస్తున్నారు. రెస్క్యూ టీములు కూడా హుటాహుటిన పంపించినటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది.
రైట్ రైట్ మొత్తానికి ఏడుగురిని మాత్రం రక్షించగలిగారు. తొమ్మిది మంది మృతి చెందినట్లుగా ధృవీకరించారు. మరొక ఇరవై మంది కోసం గాలిస్తూ ఉన్నారు. కానీ ఇంతసేపు సమయం గడిచిపోయింది కాబట్టి అవకాశాలు మాత్రం తక్కువగా ఉండే పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనా హోప్ఫుల్లీ వాళ్ళు బ్రతికి బయటకు దక్కాలని చెప్పి కోరుకుందాం. మొత్తానికి భారీ ప్రమాదం అని చెప్పుకోవాలి. మొత్తం ముప్పై మందికి పైబడి వెళుతున్నటువంటి బోటు బోల్తా పడింది. లైఫ్ జాకెట్స్ వేసుకున్నారా లేదా, అసలు అమావాస్య రోజు పౌర్ణమి రోజు టూరిస్ట్ బోట్లు బయటకు తీయరు, ఆటుపోట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అయినా కూడా ఈ రోజు లోపలికి ఎలా వెళ్ళింది, ఎంత లోతుకు వెళ్ళింది అనే దాని మీద అధికారులు ఆరా తీస్తున్నారు. ఏడుగురిని మాత్రం రక్షించగలిగారు. ప్రస్తుతానికి ఇంకా గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. తమిళనాడులో జరిగింది ఈ ఘటన.